ఆడ పెట్టే కూడా వస్తారు.
పేరు దివ్య, మేము ప్రొద్దుటూరులో ఉంటాము. మా పాప పేరు జష్మిక. మా పాపకి వన్ వీక్ ఫీవర్ ఉంది, ఫీవర్ వచ్చింది. ఫస్ట్ మేము లోకల్ హాస్పిటల్లో చూపించాము. సో ఆ లోకల్ హాస్పిటల్లో చూపించినప్పుడు ఆ, పాపకి ఫీవర్ తగ్గలేదు. తర్వాత ఇక్కడ ప్రో- పోషణ కాంపౌండ్స్లో ఉన్న వారాహి హాస్పిటల్కి వచ్చాము. ఇక్కడ doctor Lokesh sir and doctor Shruti ma'am ఉన్నారు. పాపని చూసి, పాపకి హై ఫీవర్ వల్ల అన్కాన్షియస్ అయిపోయింది. సో ఎంఆర్ఐ తీసినప్పుడు బ్రెయిన్ బ్రెయిన్లో ఇన్ఫెక్షన్ ఉంది, దానివల్లనే అన్కాన్షియస్ అయిపోయింది అనేసి డాక్టర్ చెప్పారు. అన్కాన్షియస్ అయిపోయినప్పుడు సార్ ప్రోయాక్టివ్గా రెస్పాండ్ అయ్యి మంచి ట్రీట్మెంట్ ఇచ్చారు. అంటే ప్రోటోకాల్ అంతా ఫాలో అయ్యారు first of all, and out of danger అయింది, అవుట్ ఆఫ్ డెత్ డేంజర్ అయింది. నేను ఆల్మోస్ట్ సిక్స్ డేస్ ఉన్నాను ఇక్కడ ఐసీయూ ఐసీయూలో. అండ్ ఆ సిక్స్ డేస్ కూడా నాకు ఐసీయూ కేర్ కానీ డాక్టర్ కేర్ కానీ చాలా బాగా ఇచ్చారు. అండ్ బై గాడ్స్ గ్రేస్ మా పాప త్రీ వీక్స్ ఆల్మోస్ట్, అండ్ మా పాపకు వచ్చిన రేర్ డిసీజ్ కండిషన్ వల్ల actually six months one year అలా పడుతుంది అనుకుంటే, బట్ ట్రీట్మెంట్ ప్రోటోకాల్ వల్ల, తర్వాత మీరు ఇచ్చి వీళ్ళు ఇచ్చిన మంచి కేర్ వల్ల, డాక్టర్ ఇచ్చిన మంచి కేర్ వల్ల మా పాప ఆల్మోస్ట్ లెస్ దాన్ వన్ మంత్లోనే మంచిగా రికవరీ అయింది. నేను హాస్పిటల్ నుంచి తీసుకెళ్ళేటప్పుడు పాపని రైల్స్ ట్యూబ్తో ఎత్తుకొని ఇట్లా తీసుకెళ్ళాను అనమాట, ఫర్దర్ ఫాలో అప్స్ కోసం హైదరాబాద్కి. సో తర్వాత త్రీ వీక్స్లోనే పాప నడుచుకుంటూ మళ్ళీ హాస్పిటల్కి వచ్చింది. హాస్పిటల్లో ఉన్నప్పుడు మాకు బిల్స్ కానీ, తర్వాత ఇక్కడ ట్రీట్మెంట్ పరంగా as a part of treatment కొన్ని బ్లడ్ శాంపిల్స్ అన్నీ బయటికి పంపించాల్సి వచ్చింది. సో అప్పుడు సార్ మా ప్లేస్లో ఉండి వాళ్ళని డిస్కౌంట్స్ అడిగి మాకు బిల్స్ విషయంలో చాలా హెల్ప్ చేశారు. I really thank you. And ఈ ఛార్జెస్ కూడా ఆ కం బయట హాస్పిటల్స్తో, పక్క ఊర్లో ఉన్న హాస్పిటల్స్తో కంపేర్ చేస్తే చాలా అఫోర్డబుల్గా ఉన్నాయి. ఐసీయూ ఛార్జెస్ కానీ, బెడ్ ఛార్జెస్ కానీ, and the team, the whole team చాలా మంచిగా రెస్పాండ్ అవుతున్నారు. చాలా మంచి కేర్ ఇచ్చారు. ఎంపథెటిక్గా ఫీల్ అయ్యేసి ఆ, మన ప్రాబ్లమ్ని అర్థం చేసుకొని మనకి సపోర్ట్ చేయడం కానీ, డిసీజ్ని డిసీజ్ కండిషన్కి పేరెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేయడం కానీ చాలా బాగా చేశారు. ఇక్కడ level three care, advanced care హాస్పిటల్లో ఉంది. ఆ, ఎందుకంటే ఇప్పుడు ఆ, ఇ- ఇలాంటి ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో పిల్లల్ని ఎక్కడికైనా పక్కకి తీసుకెళ్ళడము టైం టేకింగ్ అంతా. సో నాకైతే ముందు తెలీదు ఇక్కడ ఆ, వారాహి హాస్పిటల్లో ఇంత మంచి ట్రీట్మెంట్ దొరుకుతుందని. నేను పర్సనలీ వచ్చి మా పాపకి ట్రీట్మెంట్ చేయించుకొని పర్సనలీ నేను ఫీల్ అయ్యాను. సో అడ్వాన్స్డ్ కేర్ ట్రీట్మెంట్ అంతా వారాహి హాస్పిటల్లో దొరుకుతుంది. I really thank you to the doctor V C Lokesh Kumar and Doctor Shruti ma'am and the whole team, the whole staff, nursing staff and administrative staff. Thank you.
అలాగే ఇక్కడికి ఆ, వచ్చిన ఆ, దివ్య మేడం గారు, వాళ్ళ పాప ఆ, జస్మిక గారు అదే పనిగా మా దగ్గరికి వచ్చి మా గురించి ఇలా చెప్తాము మాకు, ఎందుకంటే మేము ఇక్కడ మీరు తీసుకు మేము తీసుకున్న సర్వీస్ అందరికీ అందజేయాలి, అందరికీ ఇలా రీచ్ అవ్వాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ మాట్లాడాలనుకున్నాం ఆ, గురించే ఇక్కడ ఈ- ఈ ప్రెస్ మీట్ పెట్టి అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతో నేను మాట్లాడడం జరుగుతుంది. And first of all, I would like to congratulate the fighter Jashmika. <laughs> నిజంగా ఫైటర్ అండి తనైతే కన్నా. And as well as parents కూడా, they're equally will bounded people చెప్పాలంటే. అంటే ఎంత కష్టం అంటే, బేసికల్లీ తనకు వచ్చింది it's deadliest disease, literally deadliest disease. ఎందుకంటే అక్యూట్ నెక్రటైజింగ్ ఎన్కెఫలైటిస్ అంటాం. జనరల్లీ అది అంత సామాన్యంగా రాదు. కానీ వచ్చినా కానీ గ్రాజువల్గా చెప్పాలంటే కన్నా హై రిస్క్ ఆఫ్ మోర్టాలిటీ ఉంటుంది. మోర్టాలిటీ అంటే డెత్ రిస్క్ అనేది చాలా ఎక్కువ ఉంటుంది. ఒకవేళ బతికినా కూడా వాళ్ళకు తెలివి తక్కువ ఉండడం కానీ అట్లా ఉండే ఛాన్స్ అనేవి చాలా ఎక్కువ ఉంటాయి. బట్ రైట్ now మీరు చూస్తున్నారు ఈ పాపను ఇక్కడ, ఆ పాప ఆడుకుంటుంది ఇప్పుడు. సో ఆ స్కూల్కి కూడా వెళ్తుంది అండ్ నవ్వుతుంది అండ్ what ever. తనకు త్రీ ఇప్పుడు తన age three years. Three years ముందు తను ఏవైతే చేస్తుంది, ఇప్పుడు అన్నీ తను తనకంటే ఇంకా ఎక్కువ చేస్తుంది. స్కూల్కి స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా తన ఐక్యూ లెవెల్స్ పెరిగినాయి చెప్పాలంటే, యాక్టివిటీ చాలా బెటర్ అయింది. సో ఎందుకు వస్తుంది అంటే it is due to infection. ఎక్కడి నుంచి వస్తుంది infection? No no one answer about that. ఎందుకంటే ఎక్కడ దానికి ఆన్సర్సే లేవు. బట్ వచ్చిందంటే మాత్రం it is very dangerous. But parents అదే పనిగా విల్ బౌండెడ్గా ఉండి, మేము నమ్ముతాం సార్ మిమ్మల్ని, మీరు కంటిన్యూ చేయండి, ఎ- ఎంత ఏదైనా పర్లేదు, ఎంత రిస్క్ అయినా పర్లేదు, మేము తీసుకుంటాం అని వాళ్ళు ధైర్యంగా ఉండి, అలాగే మా టీం కూడా, నేను, డాక్టర్ శృతి ఇద్దరం ధైర్యంగా ముందడుగు వేయడం వల్లనే మనం ఇప్పుడు చూస్తున్న రిజల్ట్ ఇది. And as madam rightly said, it is a tertiary level pediatric and neonatal intensive care unit. And వేరే కార్పొరేట్స్ తీసుకుంటే కన్నా we're on par, we'll give that kind of quality level of care and bills at in affordable prices. That is the main priority. We have started this hospital here itself in our Proddatur. So ఇక్కడ అన్ని అన్ని రకాల పీడియాట్రిక్ ఎమర్జెన్సీస్ అండ్ నవజాత శిశువు ఎమర్జెన్సీస్ లైక్ నియోనటల్ ఎమర్జెన్సీస్కి we'll provide care. So our main priority is Mainly the child care and at that at affordable prices. Thank you.